November ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి kumbarashi variki ఒక వ్యక్తి వల్ల అధికమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి ధనలాభం అనేది కలుగుతుంది? ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? శుభ అశుభ ఫలితాలు ఏమిటి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆగిపోవటం అనేది కూడా ఉండదు. గమ్యం అనేది ఏదైతే పెట్టుకున్నారో ఆ గమ్యాన్ని చేరుకునే అంటే సమయంలో కావచ్చు, అలానే వీరు పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి అనేటటువంటి సమయంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటంకాలు వస్తాయి. అయితే వీరు జీవితంలో ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించేంతవరకు నిద్రపోరు. ఈ కుంభరాశి వారిని నమ్మించి మోసం చేసిన వారు చాలామంది. వీరు నిజానికి తెలివితేటలు ఎక్కువగా కలిగి ఉంటారు. చాలా తెలివితేటలు అనేవి వీరికి ఉంటాయి. వీరు అనుకున్నది సాధిస్తారు. కానీ కాస్త అమాయకత్వాన్ని కూడా కొన్నిసార్లు చూపిస్తారు. అమాయకులుగా ఉంటారు. ఇలా అమాయకంగా ఉన్నందువల్ల కొంతమంది వీరిని సులువుగా మోసం చేస్తారు. అంటే వీరు చాలా మంచి వ్యక్తులు, మంచిగా నమ్మకంతో ఉంటారు. కానీ వీరిని వీరి వీరెంత నమ్మకంతో ఉన్నారో ఎదుటి వాళ్ళు అంత నమ్మకంతో ఉండకపోవచ్చు. ఏదో ఒక రకంగా సమస్యలను తెచ్చిపెట్టాలి అని చూస్తారు.
పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఎంతో మంచి వ్యక్తులలాగా ఉంటారు. ఇక వీరు జీవితంలో ఏదైనా సరే అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అలానే వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు ఏది అనుకున్నా సాధించాలి అనేటటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితం పట్ల ఒక అవగాహన అనేది ఉంటుంది. సంపూర్ణంగా ఒక మంచి అవగాహనను కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ఎటువంటి సమయంలో అయినా, ఎటువంటి సందర్భంలో అయినా ధైర్యాన్ని అయితే అస్సలు కోల్పోరు. ధైర్య సాహసాలు చాలా వరకు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరు ఎన్ని రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొన్నా సరే కానీ ఆ కష్టాలు, ఆ సమస్యలు అవి ఎంతో వరకు ఉండవు అని వీరికి తెలుసు. ఎటువంటి కష్టాలు, ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ వీరు మాత్రం ధైర్యాన్ని అస్సలు కోల్పోరు. అలానే అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అంతవరకు కూడా శ్రమ పడుతూనే ఉంటారు. ముఖ్యంగా వీరికి చుట్టూ కూడా ఉండేటటువంటి వ్యక్తులు వీరికి పాజిటివ్గా ఉంటారు. చాలా వరకు కూడా సపోర్టెడ్గానే ఉంటారు. అంటే మనస్సులో ఏదైనా పెట్టుకొని కానీ పైకి మాత్రం చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. అలానే వీరిని ఎంకరేజ్ చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో కష్టపడితే తప్పనిసరి ఫలితం అనేది ఉంది. ముఖ్యంగా మనం ఈ అంటే నిత్య జీవితంలో జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. శాస్త్ర ప్రకారం గ్రహాలు కొన్నిసార్లు ప్రత్యేక స్థానాలలో ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే డిసెంబర్ తొమ్మిదవ అంటే ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు అలానే శుక్రవారం రోజున కుంభరాశి వారికి మాత్రం ఒక శుభవార్త అనేది వస్తుంది. ఖచ్చితంగా కూడా ఈ శుభవార్తను విన్నాక వారు ఎంతో ఆశ్చర్యానికి గురి అవుతారు. గ్రహాలు అనుకూలంగా ఉంటే వాటి రాశులను మార్పు అనేది అంటే గ్రహాలు అనుకూలంగా ఉంటే ఆ రాశి వారికి మార్పు ఉన్నట్టుండి ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇదివరకు వారు ఎంతో కష్టపడి ఏది చేసినా కలిసి రానిది కూడా ఇప్పుడు కాస్త ప్రయత్నించగానే విజయాన్ని పొందుతారు. కొంచెం ప్రయత్నించగానే విజయం అనేది లభిస్తుంది. అంతేకాకుండా కాస్త ప్రయత్నం చేయగానే అద్భుతాలు కూడా వీరు సృష్టించగలుగుతారు. అలానే వీరి చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఇప్పుడు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ రోజు మొత్తం కూడా ప్రశాంతంగా గడిచిపోతుంది. కొత్త ఆలోచనలు అనేవి వీరిలో మార్పును తెస్తాయి. ఏదైనా సాధించాలి అనేటటువంటి ఆలోచన వీరికి మార్పుని తీసుకువస్తుంది. అంతేకాకుండా శుభయోగాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఇష్టదైవ ఆరాధన చేసి ఏదైనా పని మొదలు పెడితే విజయవంతం అవుతుంది. అశుభ యోగాలను కూడా తీసుకువస్తుంది. కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఫలితాలు ఉంటాయి. కానీ ఈ సమయంలో సాధారణంగా చాలా మంచి ఫలితాలే ఉన్నాయి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అయితే గ్రహాల యొక్క యోగం వల్ల వీరికి చాలా మంచి శుభ యోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరికి అదృష్టం అనేది ఏ వైపు నుండి వస్తుందో కూడా తెలియదు, కానీ అదృష్ట యోగం అయితే వస్తుంది. ఈ రాశి వారికి ఈ యోగం బాగా కలిసి వస్తుంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా లాభాలు వస్తాయి. భూములు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. విదేశాల నుంచి డబ్బు వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. అలానే వీరికి కేంద్రం దృష్టి యోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఆనందంగా ఉంటారు. కెరియర్లో ఊహించని మార్పులు చూస్తారు. కొత్త అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. రావాల్సినటువంటి డబ్బు చేతికి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు బాగా కలిసి వస్తుంది. అలానే ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారికి కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి ఒక అనేకమైన అంటే ఒక ప్రత్యేక యోగం ద్వారా అనేక లాభాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. కెరియర్లో మంచి మార్పును కూడా చూస్తారు. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సీనియర్ల నుంచి సపోర్టు ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇది మంచి సమయం. ఆర్థిక స్థిరత్వాన్ని చూస్తారు. అనేక లాభాలు కలిసి వస్తాయి. ఈ కుంభరాశి వారికి ఇప్పుడు అంటే అనేక రకాల మార్పులు కూడా వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి అనేక రకాలుగా కూడా మార్పు అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ మార్పు అనేది వీరికి సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రజెంట్ అయితే వీరు కష్టపడితే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే అనుకోని శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం వీరికి చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని శుభవార్తలు వీరిని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. అలానే వీరి చుట్టూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంది. నరదృష్టి దోషం అనేది ఉన్నవారికి మాత్రం ఏది చేసినా కలిసి కలిసి రాదు. నరదృష్టి, నరఘోష ఇటువంటి ఏవైనా చెడు ప్రభావాలు ఉంటే అటువంటి వ్యక్తులు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ నరదృష్టి వంటి దోషాలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా వీరు అంటే ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. అలానే మీ చుట్టూ ఉండే వ్యక్తులే మీకు దృష్టిని పెట్టే అవకాశం ఉంది కనుక ఈ నరదృష్టిని తొలగించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా దాన ధర్మాల వల్లే, దాన ధర్మాల వల్ల నరదృష్టి తప్పకుండా తొలగిపోతుంది. అలానే గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గ్రహ దోషాలు ఏవైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఇక ఇలా దాన ధర్మాలు చేయటం కానీ, అలానే ఎటువంటి సమస్యలనైనా తొలగించుకోవాలి అంటే దాన ధర్మాలు చేయటం కానీ, మూగజీవులకి ఆహారం వేయటం కానీ, పూజలు చేయటం, గ్రహాలను పూజించటం ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా కూడా మేలు అనేది జరుగుతుంది. ఇక అనేక రకాలుగా మేలు జరిగి మన చుట్టూ ఉండే ఎన్నో రకాల సమస్యలు తొలగిపోయి మనకు ఏవైనా పనులు కాకపోయినా సరే ఆ పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.